T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి ఏప్రిల్ నుంచి సంవత్సరాది నుంచి వస్తుంది. అందువలన అంతకుముందు మనకి క్రోధినామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. karkataka rashi, ముఖ్యంగా ఈ karkataka rashi వారికి ఇప్పుడు దాకా అష్టమ శని నడుస్తూ ప్రతి పనికి అడ్డంకుగా నిలుస్తూ మీ పనులకు మీరే అడ్డంకులుగా వేసుకుంటూ వెళ్ళారు. కాబట్టి మీనరాశిలోకి వెళ్ళిన తర్వాత శని అద్భుతాలు అనేటటువంటివి మనకి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఇంతవరకు కూడా పిల్లలు విద్యార్థులు ఎంత బాగా చదువుకున్నప్పటికీ కూడా మీకు ఈ యొక్క గురుడు లాభస్థితిలో ఉన్నా కూడా ఏం లాభం చేయలేకపోయాడు. అంటే ఒక్కొక్కసారి పరీక్ష రాసినప్పుడు ఫెయిల్ అయిపోతున్నారు మీరు. ఏమిటి కారణం ఏమిటి అర్థం కావట్లేదు. మా తప్ప అంటే మీ తప్పు కాదు అది. అలాగే బిల్స్ కా కాంట్రాక్టర్లు అందరూ కూడా ఈ కట్టేసి గవర్నమెంట్ ఇంకా శాంక్షన్ చేస్తుంది అని చెప్పి ఆగుతారు. కానీ ప్రభుత్వాలు ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. కానీ అటువంటి అన్నీ కూడా మనకి బిల్స్ అన్నీ కూడా మనకి ఈ యొక్క నెలలో బుధుడు మనకి పదిహేను సెప్టెంబర్ నెలలో తన సొంత రాశి అయినటువంటి కన్యా రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి అప్పుడు మీ బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఒక అవకాశం వస్తుంది. మరి అటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా వినియోగించుకోవాలి మీ అవకాశాలని. ఆ తర్వాత క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి చిన్న చితకు మున్సిపాలిటీ ఎంప్లాయీస్ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడం అనేటటువంటి జరుగుతాయి. గెస్టెడ్ ఆఫీసర్లు వీళ్ళు మాత్రం తమ పని తాము చేసుకుంటూ జీతభత్యాలు తీసుకుంటూ ఊర్లలో టూర్లలో వీళ్ళు విహారయాత్రలు చేస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ యొక్క karkataka rashi వారు అందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి రాహువు అష్టమ స్థితిగతుడవుతున్నాడు మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. తద్వారా రాహువు ఎప్పుడైతే మీకు మానసిక స్థితి సంతాన స్థితి అయినటువంటి ఆ స్థితికి మీకు వస్తాడో, రాహువు ఎక్కడుంటే అక్కడ రాక్షస ప్రవృత్తి చూపిస్తాడు. కాబట్టి ఆ స్థానం భగ్నమైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఇంతవరకు మీ పిల్లల దగ్గర నుంచి మీకు వచ్చేటటువంటి మనశ్శాంతి అనేటటువంటిది మీకు లోపం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీరు చెప్పినట్టు వినకుండా పిల్లలంతా కూడా అల్లరి చేస్తూ ఉంటారనమాట. దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. మీరు పరిహారాలు శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే నవగ్రహాల చుట్టూ మీరు శనీశ్వరుడికి ప్రదక్షిణ చేసుకోవడము, ఓం శనైశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్త కష్టాలు కూడా తీరిపోతాయి. శుభమస్తు.
ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సెలవు.